హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను సండే వ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఎర్లీ మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ కింద ఇడ్లీ వేసానండి. వేడి
మనకి ఇడ్లీ అయితే రెడీ అయిపోయిందండి. మీరు ఏం టిఫిన్ చేశారే అడగడం మర్చిపోయాను. మేమైతే ఇడ్లీ తినేసాము. అలానే ఇడ్లీలోకి పల్లీ చట్నీ అయితే ప్రిపేర్ చేశాను. భలే టేస్ట్గా ఉందన్నమాట. ఈ రెసిపీ కావాలంటే చెప్పండి, నా స్టైల్లో పల్లీ చట్నీ ఎలా ప్రిపేర్ చేయాలో నేను మీకు వీడియో తీసి చూపిస్తాను అనమాట.
అందుకోసమని మేము ఎప్పుడు ఇండియాకి వెళ్ళినా ఇడ్లీ రవ్వ అనేది కంపల్సరీ ఉంటుందండి మా లగేజ్లో. సో ఇడ్లీలోకి ఇక్కడ నేను పల్లీ చట్నీ అయితే ప్రిపేర్ చేశాను. మా హన్ను చూసారా, కెమెరా పెట్టినగానే అమ్మ ఫోటో తీస్తుంది అని చెప్తున్నాడు. ఈ మధ్యన అన్నీ అర్థమైపోతున్నాయి. హన్ను హన్ను వాళ్ళ డాడీ బయట ఏంటో హడావిడిగా పనిచేస్తున్నారండి. మీకు కూడా చూపిస్తాను. ఇది మన హోమ్ టూర్ వీడియో చూసినట్లయితే ఇదేంటిదో అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇదండి కారు మంచం హన్ను కోసం తీసుకున్నది. కారు మంచం అయితే ఇరిగిపోయిందండి, అందుకే ఇండియానికల్ పెట్టేస్తున్నారు. హన్ను హన్ను వాళ్ళ డాడీ ఈ మంచంపై ఉండి ఫుల్గా ఫైటింగ్ చేసుకున్నారు. అది ఎక్కడ ఉంటుంది, మీ ఇద్దరు ఫైటింగ్ చేసుకున్న లెక్క నేను మీ ఇంట్లో ఎందుకు ఉండాలి అనుకుందేమో. పాపం ఆ మంచం అయితే ఇరిగిపోయిందండి. చాలా బాగుంటుంది. ఒకసారి మన హోమ్ టూర్ వీడియో చూడండి, మా హోమ్ కూడా ఎలా ఉంటుంది ఏంటి అనేది నేను క్లియర్గా చెప్పాను. అలానే మేము బ్రేక్ఫాస్ట్ చేసేసిన తర్వాత ఒక గంట తర్వాత అయితే ఖాళీగా ఉండడం ఎందుకని ఆరెంజ్ జ్యూస్ అయితే ప్రిపేర్ చేసామండి. ఈ ఆరెంజ్ జ్యూస్ మా హన్ను ప్రిపేర్ చేశారు. వచ్చేసేయండి చూపిస్తాను.
ఇక్కడ చూడండి, మా హన్నునే జ్యూస్ చేస్తాడనమాట. హన్ను ఇటు చూడు నాన్న ఒకసారి, సరిగ్గా తీయి. హలో చెప్పు ఒకసారి. హలో. అది కరెంట్ అండి, పెట్టేసి ఇంకా ఫిట్ చేసుకోవటమే. మా హన్ను చూసారా చూపిస్తున్నాడే, రెడీ అయిపోయిందమ్మా అని. హన్ను ఫినిష్ ఫినిష్ పక్కన పెట్టేసేయి. ఓకే, మిగతా తీసుకో, వేరే తీసుకో. ఓకే, నీ ఇష్టం అమ్మా, ఏదో ఒకటి తీసుకో. ఓకే, అది బాగుంది తీసుకో. ఇంకా హన్నునే చూడండి ఎలా చేస్తాడో చూసు. అయ్యో పాపం మిస్ అయిపోయింది మా హన్నుకి. ఎప్పుడు కూడా వాళ్ళ డాడీకి వాడే ప్రిపేర్ చేస్తాడు. <laughs> మధ్యలో దాన్ని ఆగుతున్నాడు. ఇదే ఫస్ట్ టైం వాడు అలా చేయటం. సరే జ్యూస్ చేసేయి.
ఇక్కడ చూడండి, ఫైనల్గా అయితే మా హన్ను మా అందరి కోసం ఆరెంజ్ జ్యూస్ అయితే ప్రిపేర్ చేశాడు. ఇక్కడ ఆరెంజ్ చెక్క చూపిస్తున్నాను కదా, కొంచెం కూడా వేస్ట్ కాలేదండి. జ్యూస్ అయితే ఫ్రెష్ కదా, మనకి మార్కెట్లో దొరికే జ్యూసెస్ కన్నా ఇవి న్యాచురల్ కదండి. వాళ్ళు కెమికల్స్ అలా కలుపుతూ ఉంటారు. ఇవైతే ఎంత టేస్ట్గా ఉన్నాయో. మేమందరం అయితే తలా గ్లాస్ వచ్చిందనమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ గ్లాస్ వచ్చింది. హన్ను అయితే చిన్నోడు కదండి, వాడు కొంచెం తాగాడు. నేను మా హస్బెండ్ అయితే ఈ గ్లాస్ వరకు జ్యూస్ తాగేసాం. ఇంకా మధ్యాహ్నానికి నేను ఏమేమి ప్రిపేర్ చేశానో ఇక్కడ చూపిస్తాను. మధ్యాహ్నం వచ్చేసి లంచ్లోకి నేను చేపల పులుసు ప్రిపేర్ చేశానండి. అబ్బా ఈ కర్రీ అయితే టేస్ట్ చాలా బాగుంది. ఫుల్ వీడియో చూడండి.
ఇక్కడ ఒకసారి
మాకు వేడివేడిగా వైట్ రైస్ కూడా రెడీ అయిపోయింది. వేడివేడిగా వైట్ రైస్లోకి చేపల పులుసు వేసుకుని తింటుంటే అబ్బా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కదా. సో మాకైతే లంచ్ కంప్లీట్ అయిపోయింది. ఈవినింగ్ టైం అనమాట. మా హస్బెండ్ హన్నుని నన్ను బయటికి తీసుకెళ్తా అని చెప్పారని చెప్పేసి మేము ఇంకా బయలుదేరి బయటికి వెళ్తున్నామండి. ఫుల్ వీడియో అనేది మన యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది. మన హౌస్ గురించి ఒకసారి చెక్అవుట్ చేయండి. ఇక్కడ చూసారా, సండే కదా, ఫుల్ ట్రాఫిక్ ఉందన్నమాట. ఎటు చూసిన కార్లు అయితే అసలు ముందుకే నడవట్లేదండి. నేను హన్ను ఏమన్నా కార్లు ముందుకు తోయాలా అని చెప్పి మా హస్బెండ్తో అంటే నవ్వుతున్నారనమాట. సో ఇంతకీ సిగ్నల్ అయితే పడింది, మేమైతే బయలుదేరిపోయామండి. ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది నేను చెప్పలేదు కదా, చూపించేస్తారండి. ఈరోజు సండే కదండి, నాకు లుల్లు సెంటర్కి వెళ్ళాలనిపించింది. ఈ మార్కెట్కి వచ్చి, అదే సూపర్ మార్కెట్కి అయితే వచ్చి చాలా నెలలే అవుతుంది. ఎప్పుడు వచ్చినా పని చూసుకుని వెళ్ళిపోతాం. ఈరోజు వర్క్ కూడా అంత పెద్దగా ఏం లేదులే అని చెప్పేసి కొద్దిసేపు దీనిలో టైం స్పెండ్ చేద్దామని చెప్పేసి మేము లుల్లు సూపర్ మార్కెట్కి అయితే వచ్చామన్నమాట. మా హన్ను చిన్నగా ఉన్నప్పుడు హన్ను లుల్లుకి వెళ్దామా అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ అనుకుంటా అండి. వెళ్దామమ్మా వెళ్దాం అనేవాడు. అది గుర్తుకొచ్చింది లుల్లు చూడగానే. సో ఇక్కడైతే మేము కార్ అనేది పార్కింగ్ చేసి లుల్లు సెంటర్ లోపలికి వెళ్దాం. లుల్లు సెంటర్కి వచ్చిన ప్రతిసారి కూడాను నేను వచ్చే ఫస్ట్ ప్లేస్ ఇదండి. మన ఆడవాళ్ళకి చా శారీస్ అన్నా ఇవన్నా చాలా ఇష్టం కదా. సో నేనైతే ఇక్కడ డ్రెస్సెస్ ఎలా ఉంటాయి ఏంటి అనేది చూపించేస్తాను. కాస్ట్ అనేది కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుందండి. ఇక్కడ చూడండి, ఈ శారీ అయితే మన ఇండియాలో దగ్గర దగ్గరగా ఎంత ఉంటుందండి, six hundred below seven eight hundred ఉంటుంది కదా. ఇక్కడ ట్వెల్వ్ హండ్రెడ్ అలా ఉంటుంది. వీటికి ఉన్న డ్రెస్సెస్ అండి. ఇవన్నీ చూస్తుంటే నాకైతే పెద్ద పెద్ద షాపింగ్ మాల్లో తిరుగుతూ ఉండేవాళ్ళం కదా. నిజం చెప్పాలంటే ఒక విషయం గుర్తుకొస్తుంది ఇలా చూస్తున్నప్పుడు. నేను హైదరాబాద్లో జాబ్ చేసినప్పుడు మా చెల్లి, మేము, మా ఫ్రెండ్స్ అంతా కూడాను ఈవినింగ్ టైం ఆఫీస్ కంప్లీట్ అయిపోయినా ఇంకా వచ్చేసి సరదాగా అలా అమీర్పేట ఇవన్నీ తిరుగుతూ ఉండేవాళ్ళం అనమాట. వచ్చిందంటే హాస్టల్ కన్నా ఎక్కువ అమీర్పేటలో ఉండేవాళ్ళము. అమీర్పేట సరిపోయినట్లు కోటికి ఇలా వెళ్తూ ఉండేవాళ్ళం అనమాట. మొత్తం ఆ లేడీస్ గ్యాంగ్ ఉండేదండి. ఆల్మోస్ట్ ఒక సెవెన్ మెంబర్స్ అలా ఉండేవాళ్ళం. ఆ రోజులే బాగుండేవి.
ఇంకా హాస్టల్లో ఫుడ్ తినేసి ఇంకా అటు ఇటు హైదరాబాద్ చూడడానికి వెళ్ళేవాళ్ళం అనమాట. ఇప్పుడేమో మనం వండుకోవాలి, చేసుకోవాలి, అన్ని బాధ్యతలు పెరిగిపోతున్నాయి. అవును, నాకు ఒకటి అర్థం కాదండి, ఎప్పుడు కూడాను గడిచిపోయిన రోజులే బాగున్నాయి అనుకుంటాం. ప్రజెంట్ డేస్ కూడా అలాంటివే అనమాట. కాకపోతే అవి అయిపోయినాయి, అవి అవ్వలేదు అంతే అనుకుంటా. ఇక్కడ శారీస్ అయితే చూపిస్తున్నా చూడండి. ఇవి మీకు చూస్తుంటే అబోవ్ థౌజండ్ పైన ఉన్నట్లు అనిపిస్తుంది అండి. ఇవన్నీ కూడాను ట్వెల్వ్ హండ్రెడ్ అబోవ్నే ఉన్నవి నేను చూపించినవి అనమాట. అదే మనకి ఇండియాలో ఉంటే అది కాదు ఇది అని చెప్పేసి ఎన్ని చూసేవాళ్ళమో. సో నాకు చాలా రోజులు అవుతుంది ఇలా బట్టల షాపింగ్కి వచ్చి, సో చూద్దాము అన్నట్లుగా వచ్చానండి. ఇక్కడ వచ్చేసి జెంట్స్కి కావాల్సిన పట్టు పంచులు అంటారు కదా, మా సైడ్ ఆ సైడ్ అయితే వీటిని అలానే అంటారండి. సో ఇవన్నీ ఉండయి అన్నమాట. అలానే పిల్లలకి సంబంధించిన డ్రెస్సెస్ కూడా ఉన్నాయి. ఇవన్నీ చూసి ఇంకా మేము తీసుకోవాల్సిన వెజిటేబుల్స్ ఏమన్నా ఉంటే తీసుకుని వెళ్ళిపోతామే అనమాట. అవును, చెప్పలేదు కదా నేను, ఇక్కడ మిలిటరీ డ్రెస్ చూపిస్తున్నాను చూడండి. హన్ను పుట్టిన దగ్గర నుంచి అనుకుంటున్నా హన్నును ఒకసారి మిలిటరీ డ్రెస్లో చూసుకోవాలి అని చెప్పేసి. ఇక్కడ ప్యాంట్ అయితే చూసాను కానండి, హన్ను సైజ్ అయితే కాదు, చాలా పెద్దగా అనిపించింది. సో ఇంకా వదిలిపెట్టేస్తే వచ్చేసాము. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు కంపల్సరీగా హన్నుకి మిలిటరీ డ్రెస్ తీసుకోవాలి అని చెప్పేసి అనుకున్నాను అనమాట. అలానే ఇక్కడ మా హన్ను చూడండి ఎన్ని వెహికల్స్ ఉంటాయో ఇంట్లో, వాటితో అయితే ఆడాడు. కానీ ఇలా బయటకు వచ్చినప్పుడల్లా ప్రతిదీ తీసుకోమని అయితే మారం చేయడు కానండి, అన్నీ ట్రైల్ వేస్తాడనమాట. ఏది ఎలా ఉంది ఏంటి అనేది చిన్నపిల్లకి సంబంధించిన వాళ్ళ ఆలోచనల ప్రకారం వాళ్ళకు వాళ్ళు ఉంటారేమో మరి నాకు తెలియదు కానండి. సో మా హన్నుకు కావాల్సినవన్నీ వాడే చూస్ చేసుకుంటాడనమాట. ఇంకా మేమైతే బ్యాగ్స్ ఇవన్నీ హన్నుకి స్కూల్కి వెళ్ళే టైం ఎప్పుడు వస్తుందా అనిపిస్తుంది. అలానే ఇంట్లో ఖాళీ కూర్చుని బోర్ కొడతా ఉంటుంది కదండి, ఇలా ఇలా దారంతో అవి అల్లికలు ఉంటాయి కదండి, వాటిని ట్రై చేసే వాళ్ళకైతే ఇక్కడ అన్నీ దొరుకుతాయి అన్నమాట. మనకి మంచి టైం పాస్. ఇంకా మేము ఇక్కడి నుంచి అయితే కిందకి వెళ్ళిపోయి కావాల్సిన వెజిటేబుల్స్ అలానే హన్నుకు కావాల్సిన కాన్ఫ్లెక్స్ తీసుకుందాం అనుకుంటున్నాను. ఇక్కడ చూడడానికైతే వచ్చానండి. చూడండి కాన్ఫ్లెక్స్లో చాలా రకాలు ఉన్నాయి, ఏది తీసుకోవాలో అర్థం కాలే. చివరికి ఇంకా కాన్ఫ్లెక్స్ హనీ ఉంది కదా, సో హన్నుకి స్నాక్స్ కింద పనిచేస్తుందిలే అన్నట్లుగా తీసుకున్నాను అనమాట. రీసెంట్ అలానే ఒకసారి ఇటు చూసేయండి, ఇవన్నీ స్వీట్స్ మనందరికీ తెలిసినవే. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. అబ్బా ఈ స్వీట్స్ తినక నాలుకనే చచ్చిపడిపోయిందండి. ఇండియాలో ఉన్నప్పుడు తింటమే, దగ్గర దగ్గరగా మన ఇండియా స్వీట్స్ టేస్ట్ చూసి సిక్స్ మంత్స్ పైనే అవుతుంది. మొన్న ఇండియా నుంచి వచ్చినప్పుడు తీసుకొచ్చుకోవటమే. సో ముఖ్యంగా అయితే జిలేబీ జాంగ్రీ అనమాట. ఇక్కడ జిలేబీ చూడండి ఫ్రెష్గా ఉన్నట్లుంది, బెల్లం జిలేబీ అనుకుంటా మేము తీసుకున్నది. అలానే బూందీ లడ్డు, జాంగ్రీ ఇవన్నీ చూస్తుంటే <laughs> నాకైతే నోరు ఊరిపోతుందండి ఈ వీడియో వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా. సో ఇక్కడైతే నాకు నేను తీసుకున్న స్వీట్స్ అనేది జిలేబీ తీసుకున్నాను, అలానే బూందీ లడ్డు అండి. జాంగ్రీ అనేది తీసుకోలేదు. ఇంకా మడత కాజాలు ఇవి కూడా ఉన్నాయి ఈ షాప్లో, ఇవన్నీ తీసుకున్నాము. ఇంకా ఇంటికైతే బయలుదేరి వెళ్ళిపోవటమే అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇక్కడితో అయితే లుల్లులో మన షాప్ అయిపోయిందండి. ఇంకా బయలుదేరి వచ్చేసాం అక్కడి నుంచి. ఇక్కడ చూసారా, ఇది వెజిటేబుల్ మార్కెట్. చాలా వీడియోస్లో చూపించినట్లున్నాను. ముఖ్యంగా గోంగూర అనేది మనకు దొరికిద్దండి. సో గోంగూర కోసం అయితే వచ్చాము. ఇంక ఇంటికైతే బయలుదేరి వెళ్ళిపోతాం. ఇక్కడితో అయితే సండే షాపింగ్ అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇంటికైతే బయలుదేరిపోతున్నాము. ఇక్కడ చూసారా కేఎఫ్సీకి వచ్చామన్నమాట. చాలా రోజులు అవుతుంది కదా అని చెప్పేసి మేము వెళ్ళే దారిలోనే కేఎఫ్సీ ఉంటుంది. సో అక్కడైతే వెహికల్ ఆపేసి ఇంకా మేమైతే కేఎఫ్సీ ఆర్డర్ చేసుకున్నామండి. చాలా టేస్టీగా ఉంది. కేఎఫ్సీ తిని కూడా వన్ మంత్ అయిపోతుంది అనమాట. సరే అన్నట్లుగా అందరం కలిసి అయితే కేఎఫ్సీకి వెళ్ళాము. మేమైతే బాగా కేఎఫ్సీ ఎంజాయ్ చేసామండి. మా హన్ను అయితే బ్రెడ్తో ఎంజాయ్ చేశాడు. ఇక్కడితో అయితే మన సండే వ్లాగ్ కంప్లీట్ అయిపోయిందండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్నట్లు సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఇంకా మేమైతే కేఎఫ్సీ తినేసి ఇంటికైతే బయలుదేరిపోయామండి. అంతే అండి, ఈ రోజుకి నా సండే వ్లాగ్ కంప్లీట్ అయిపోయింది. ఓకే అండి, bye, see you next video.